BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
విద్యా వైద్యం కావాలంటే పోరాడదాం, పోరాడదాం.
మీడియా చాంద్ గారి.
పిల్లలకి ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, మన సమస్యలు చెప్పుకోవడానికి కేవలం 25 కిలోమీటర్ల ఆదోని జిల్లా అయితే కర్నూలుకు పోవాలంటే గంటన్నర ప్రయాణం అవుతుంది. కావున గట్టిగా పోరాడితే అదే ఆదోనిలో నిరాహార దీక్ష చేస్తున్న దగ్గరకు వెళ్ళి మన శ్రీమతి బుట్టా రేణుక మేడం గారు వెళ్ళి భారీ ఎత్తున 80 వాహనాల్లో వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది.
ఆదోని జిల్లా ఏర్పడితే మన ప్రాంతం పశ్చిమ ప్రాంతం కావచ్చు, అలాగే మన నిధులు నియామకాలు అన్నీ వస్తాయనే ఉద్దేశంతో మేడం గారి ఆధ్వర్యంలో మద్దతుగా వచ్చాం.
కొందరు అంటున్నారు మాకు ఎమ్మిగనూరు జిల్లా కావాలని చెప్పేసి అని. ఇదొక డ్రామా. మీరు జిల్లా కావాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ డివిజన్ ప్రజలు కానీ కోరుకుంటే ఖచ్చితంగా మీరు కూడా జిల్లా కావాలనుకుంటున్నారు కదా, మీరు కూడా ఇదే విధంగానే షెడ్ వేసుకొని కూర్చోండి. మా మేడం గారి ఆధ్వర్యంలో పార్టీలకు ఖచ్చితంగా మీకు కూడా మద్దతు తెలుపుతాం. ప్రజల యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో దానికి మద్దతు తెలపడానికే వచ్చాం. కానీ ఈ రోజు మేము మీరు ఏదో దీన్ని డైవర్ట్ చేయడానికో 60 డబ్బులు 60 జీపులు 70 జీపులు వేసుకొని పోయినంత మాత్రాన జిల్లా వస్తుందని చెప్పేసి అని ఈ రకంగా మీరు పెయిడ్ ఆర్టికల్ ద్వారా చొప్పించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
గవర్నమెంట్లోనే నిజాముల కాలంలోనే మహబూబ్నగర్ డిస్టిక్ లెఫ్ట్ కెనాల్ తీసుకోపోయినారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు పశ్చిమ ప్రాంతమైనటువంటి ఈ ఆదోని డివిజన్లో తాగడానికి నీళ్లు లేవు, సాగునీరుకు లేదు, ప్రజలు ఇప్పటికీ వలసలు వెళ్ళిపోతున్నారు. ఈ ఆదోని జిల్లాగా అయితే ఇక్కడ మనం ఎంతో అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ఆదోనిలో జగనన్న ఏ ఉద్దేశంతోనో మెడికల్ కాలేజ్ కానీ శాంక్షన్ చేసి ఈరోజు వర్క్ జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఆదోనిని జిల్లా చేయాలనే ఒక మెడికల్ కాలేజ్ ప్రకటించినట్ల జగనన్నని నేను అనుకుంటున్నాను. పూర్తి మద్దతుతో అందరూ కలిసికట్టుగా 5 నియోజకవర్గాలలోన అందరూ రిలే నిరాహార దీక్షలు చేసి మనం జిల్లా సాధనకై పనిచేయాలి.
గతంలో కూడా మొన్న ఒక 1 వీక్ కిందట ఆదోని కూడా వెళ్ళి పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ కూడా అందరూ కూడా మద్దతు ఇస్తే తప్పకుండా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడే ఆ ఆలోచన దృష్టికి వెళ్ళిందని కూడా మాకు తెలిసింది. మరి కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు తెలియచేయలేదు, ఆదోని కూడా ఒక జిల్లా చెయ్యాలని ప్రజల ఉద్దేశం ఉంది అని కూడా మన అందరం కూడా న్యూస్ లో చూడడం జరిగింది. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పెద్దలు చెప్తున్నారు ఆదోని జిల్లాని పరిశీలనలోకి తీసుకునేందుకు నాయకులందరూ కూడా కూర్చుని ఆలోచించాలి అని. కానీ అదే పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు డైవర్ట్ చేస్తూ, అంటే ఆదోని ఎప్పటి నుంచో బిజినెస్ పరంగా కానివ్వండి, ప్రతి దానిలో కూడా చూసుకుంటే ఎప్పుడు కూడా ఆదోనికి ఆ ప్రత్యేకత వస్తూ వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏదైతే మా హయాంలో పార్లమెంటు నియోజకవర్గం పరిధి తీసుకొని జిల్లాలుగా ప్రకటించారో అది కాకుండా కూటమి ప్రభుత్వం మళ్ళీ దాన్ని మార్చి కొన్ని జిల్లాలని పెంచుతూ చేస్తున్న ఈ కార్యక్రమంలో ఆదోనిని కూడా కన్సిడర్ చెయ్యాలి అని ఈ రోజు ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, మరి ఆలూరు చుట్టుపక్కల ఉన్న ప్రాంత నియోజకవర్గాలందరూ కూడా ఆదోనిని జిల్లా చేయాలని ఏకకంఠం మీద ఈ రోజు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు, చేస్తూ డిమాండ్ చేస్తున్నారు. అది కాకుండా డైవర్ట్ చేస్తూ మళ్ళీ ఎమ్మిగనూరు ఇంకా ఒకటి ఇంకా ఒకటి అంటే దీన్ని ఏ విధంగా రాజకీయాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు, ఈ డైవర్ట్ చేయడం వల్ల సాధించగలిగేది ఏంటి అని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. ఏదైతే అందరం కూడా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అందరూ కూడా ఒక్క తాటి మీద వస్తే మనం ఏదైనా ఒకటి సాధించుకోగలుగుతాం. అదే కనుక ప్రతి ఒక్కరు నియోజకవర్గాన్ని జిల్లా చేయాలి, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను అని కనుక మనము ఈ పోరాటాన్ని డైవర్ట్ చేస్తే మనం ఏది కూడా సాధించుకోలేము. అందుకని అందరం కూడా ఆదోనిని జిల్లా చేయాలనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరూ ఏకదాటి మీద రావాలి. మరీ ముఖ్యంగా ఆదోని అన్ని నియోజకవర్గాలకి సెంటర్ గా, అంటే సెంటర్ అయి ఉంది కాబట్టి ఎప్పుడైతే డిస్ట్రిక్ట్ అవుతుందో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో కొన్ని బేసిక్ ఎమ్యూనిటీస్ ని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానివ్వండి, మరి కాలేజెస్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఏవైనా సరే, అలాగే వ్యవసాయానికి సంబంధించి కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు వీటన్నిటి కూడా సెంట్రల్ గా అది హెడ్ క్వార్టర్ అవుతుంది కాబట్టి మరి అక్కడి నుంచి నిధులను అక్కడికి ఇవ్వాల్సి వస్తుంది డిస్ట్రిక్ట్ కి. మరి ఆ విధంగా ఆదోని అభివృద్ధి చెందితే ఆదోని చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అన్ని కూడా అభివృద్ధి చెందుతాయి. మన పిల్లలకి అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అలాగే అన్ని రకాలుగా కూడా బాగుంటుంది అనేసి ఇవాళ ఆదోనిని తప్పకుండా డిస్ట్రిక్ట్ గా, దాని జిల్లాగా దాన్ని ఆమోదించవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. వైఎస్ అందరూ కూడా ఆలోచించుకొని ఒక్క తాటి మీదకి వచ్చి వాళ్ళ సపోర్ట్ ఎవరికి ఇస్తున్నారు, ఏది యాక్చువల్లీ పశ్చిమ ప్రాంతంలో మనం ఏ ప్రాంతాన్ని డిస్ట్రిక్ట్ చేసుకోవాలి అని ఆలోచించుకుని వాళ్ళు ముందుకు అడుగులేస్తే మంచిది. కానీ వాళ్ళలో వాళ్ళకే ఐక్యత లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడుతూ ఏది కాకుండా చేయడం మటుకు సమంజసం కాదు. మరి ఇది ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది అని మేము కూడా న్యూస్ లో మరి వినడం జరిగింది కాబట్టి అది వారి పార్టీ తరఫున వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ గురించి మేము మాట్లాడలేము. కానీ బట్ అందరూ కూడా ఆదోనిని తప్పకుండా జిల్లాగా ప్రకటించేందుకు కృషి చేయాలని మటుకు మేము కోరుకుంటున్నాం.